Hi, good evening leaders. ఇక్కడ చూడండి, చాలా హ్యాపీగా ఉంది. నా పేరు వచ్చేసే వరకు రాధాకాంతారావు. ఇక్కడ హస్తినాపూర్లో ఉంటాను. మేము ఈరోజు వచ్చేసి ఆర్సీపురం అంటే చందనగర్ దగ్గర మా CEO మీటింగ్కి వెళ్ళాము. మన great lady legend Sandhya madam driving చేస్తున్నారు. మేడంతో నేను ఈరోజు మార్నింగ్ నుంచి జర్నీ చేస్తున్నాను. చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్న లీడర్స్. నిజంగా ఒక గ్రేట్ లీడర్స్ మధ్యన ఉంటే మనం కూడా అలాంటి లక్షణాలే వస్తాయంటారు కదా, అది 100% చాలా నిజం అన్నమాట. మేడం దగ్గర ఈరోజు మార్నింగ్ నుంచి మేడం డ్రైవింగ్ చేస్తుంటే మేడంతో ఇక్కడ పక్కన కూర్చొని ప్రతి ఒక్కటి అప్పుడైనా నుంచి నేర్చుకోవాలి, ఫాలో అవ్వాలి కదా. నేను కూడా తొందరగా మేడం సీట్లోకి వెళ్ళాలని డ్రీమ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి మేడం, మేము వచ్చే వరకు CEO complete చేసుకొని వచ్చే వరకు 10 అవుతుంది. నిజంగా బయట వర్షం పడుతుంది, అయినా కానీ ఈ టైంలో మేడం పని రాక్షసి అంటారు కదా, ఆ పని రాక్షసి బట్టి నేను కూడా పరిగెత్తుతున్నా. అంతే నిజంగా డ్రీమ్ కోసం లీడర్స్ ఇక్కడ ఫ్యామిలీ కోసం డ్రీమ్ కోసం పరిగెత్తుతున్నాము. ఇక్కడ మా great lady legend Sandhya madam గారు ఉన్నారు. ఒక్కసారి చూడండి.
హలో లీడర్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చాలా హ్యాపీగా ఉంది, చాలా ఎక్సైటెడ్గా ఉన్నా నేను కూడా. ఎందుకంటే ఈరోజు ఇంత హ్యాపీగా ఎందుకున్నామంటే B20లో భాగంగా ఈ మిషన్ 180 డేస్లో మా గోల్ కోసం, టీమ్ గోల్స్ కోసం, టీమ్ వాళ్ళ డ్రీమ్స్ కోసం పరిగెడుతున్నాం అనమాట. అందుకోసమనే, అంటే ఒకరిని గెలిపించడంలో ఉన్న సంతోషము ఇంకెక్కడ ఉండదండి. కాబట్టి ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నా. CEO meeting అయితే మనకు అక్కడ కంప్లీట్ అయింది ఆర్సీపురంలో. ఇప్పుడు 10 అవుతుంది, 10 అయిపోయింది. మేము ఇంటికి వెళ్ళేసరికి ఎక్కువ టైం అవుతుంది. అయినా కానీ వర్షం పడుతుంది. ఒకప్పుడు ఈ వర్షంలోనే బాగా తడుచుకుంటూ వెళ్ళిన పర్సన్స్ ఈరోజు వచ్చేసరికి ఓన్ డ్రైవింగ్, సెల్ఫ్ డ్రైవింగ్తో ఓన్ కార్లో చాలా బాగా, అంటే ఒక్క వాన చినుకు మా మీద పడకుండా మేము వెళ్తున్నాం అన్నమాట. కానీ ఒకటే అండి, ఇక్కడ ఎవరికి ఎవరితోటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. జస్ట్ మన ప్రోడక్ట్స్ మనం వాడుకుంటూ, రిఫర్ చేసుకుంటూ, మన కలలు నిజం చేసుకుంటూ, చాలా మంది కలల్ని నిజం చేస్తూ చాలా మందికి లైఫ్ ఇవ్వచ్చు. అట్లాంటి వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీమ్ కాంబినేషన్లో ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ వర్క్ పైన ఫోకస్ పెట్టండి, టైం వేస్ట్ చేయకండి. ప్రతి ఒక్కరూ పూల్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. తర్వాత వెల్త్ ప్యాక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట, అది కూడా కంప్లీట్ చేయండి. ఇంకొకటి ఏంది అని అంటే, మన ముందు ఒక గొప్ప అవకాశం ఉంది. నా జీవితం ఈ స్థితికి, అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి కారణం, ఇంత నార్మల్ లైఫ్ నుంచి ఒక ఎక్స్ట్రాడినరీ లైఫ్ నేను లీడ్ చేయడానికి వన్ అండ్ ఓన్లీ మీటింగ్ అనమాట. అదే గో క్రౌన్ అండ్ FRU. మన ముందున్నది మాత్రం FRU complete చేసుకున్నాం, గో క్రౌన్కి ముందర ఉన్నాం అనమాట. కానీ ఈ 2, 3, 4 తారీఖుల్లో ఆగస్టులో ఉండే మీటింగ్ ఏదైతే ఉందో చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సెషన్స్ విన్నాను కాబట్టి ఈరోజు ఇంత సక్సెస్ నేను తీసుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు ప్లాన్ చేయండి.
ఆ మీటింగ్ కనుక టికెట్స్ కనుక మీ అప్లైన్ దగ్గర ఇమీడియట్గా గ్రాప్ చేసుకోండి. టికెట్స్ చాలా లిమిటెడ్ ఉన్నాయి. ఒకవేళ ఆ టికెట్ మిస్ అయింది అని అంటే మళ్ళీ మీ సక్సెస్ 1 ఇయర్ లేట్ అవుతుంది. కాబట్టి ఆ టికెట్స్ మీరు దొరికించుకున్నారు అని అంటే మీ సక్సెస్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. కాబట్టి టికెట్ని గ్రాప్ చేసుకోండి, టైం వేస్ట్ చేయకండి. ఎలాంటి ఒక పచ్చి మొద్దుకి ఎన్ని అగ్గిపుల్లలు పెట్టినా కానీ అది మండదు. కానీ అదే ఒక మండే అగ్నిగోళం లాంటి ఒక గుండంలో వేసామనుకోండి, అప్పుడు ఆ పచ్చి మొద్దు కూడా బగ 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 మండుతుంది. అంటే ఇక్కడ మీరు కూడా ఏంది అని అంటే ఎలాంటి వాళ్ళనైనా సరే మీటింగ్కి ప్రమోట్ చేయండి, ఆ మీటింగ్లో కూర్చోబెట్టండి, ఖచ్చితంగా వాళ్ళు కూడా డిసైడ్ అవుతారు. మండే అగ్ని మంట ఉంటుంది కదా, ఆ మంటలాగా ఉంటుంది అనమాట. కాబట్టి ప్లాన్ చేయండి, డ్రీమ్ చేయండి, పని చేద్దాం. నేనున్నా సపోర్ట్ చేయడానికి. ఆల్ the best అండి. Thank you, wish you well.
Okay, చూశారు కదా లీడర్స్, డ్రీమ్ పెట్టుకొని డ్రీమ్ కోసం వర్క్ చేయండి. పగలు నైట్ అని చేసుకోండి, ఎప్పుడంటే అప్పుడు డ్రీమ్ కోసం వర్క్ చేయండి. Thank you leaders, thank you, wish well.